మీ పిల్లలకు అన్యాయం చేసింది ఎవరంటే ప్రభుత్వం. రేవంత్ రెడ్డి అన్యాయం చేసిండు, రేవంత్ సర్కార్ అన్యాయం చేసింది, టీజీపీఎస్సీ అన్యాయం చేసింది, వీలుగా చేసింది అన్యాయము జరిగింది ఇక్కడ అది. సో ఇక్కడ ఏం జరుగుతా ఉంది? ఇప్పటికే హైకోర్టు తీర్పిచ్చింది, రద్దన్న చేయాలి లేకపోతే రీవాల్యుయేషన్ చేయాలని చెప్పి తీర్పిచ్చింది. మరి అందులో నిజ నిజాలు తేలినాయి కదా. మూల్యాంకనంలో అవకతవకలు జరిగినాయి, హాల్ టికెట్లు వేరువేరుగా ఇచ్చారు. గ్రూప్ 1 ఎవరైతే ఎగ్జామ్ రాసిరో వాళ్ళ క్యాండిడేట్ల సంఖ్య ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ చూపించారు. ఇవన్నీ తెలిసినాయి కాబట్టి రద్దు చేసింది కోర్టు. సో ఇక్కడ ఇప్పుడు మీ పిల్లలకే అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు మూల్యాంకనంలో అవకతవకలు జరిగినాయి కాబట్టి మిగతా వాళ్ళకు కూడా అన్యాయం జరిగినట్టే కదా, మీ ఒక్కరికే కాదు జరుగుతుంది ఇక్కడ. మరి దీని మీద ఒకటండి, ఇప్పుడు ఒకటి న్యాయ విచారణ చేయాలి, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అక్కడ ప్రతిపక్ష పార్టీలు చేస్తా ఉన్నాయి, నిరుద్యోగ సంఘాలు చేస్తా ఉన్నాయి. అయినా కానీ మరి మీరు ఎందుకు ఎవరు దాని గురించి మాట్లాడడం లేదు? రాజకీయ నాయకులు జోక్యం చేసుకోవద్దు. ఎన్నికల్లో నలుగురు అభ్యర్థులు నిలబడితే ఒక అభ్యర్థి గెలిచినప్పుడు మళ్ళీ ఎన్నికలు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారా? వాస్తవంగా తప్పు జరిగితే మళ్ళీ ఎన్నికలు నిర్వహిస్తారు. కోర్టుకు వెళ్తే ఆయన అఫిడవిట్లో తప్పులు పెట్టినా కానీ, రిగ్గింగ్ జరిగినా కానీ, తప్పులు జరిగితే కోర్టుకు వెళ్తే ఆయన మళ్ళీ అక్కడ ఎలక్షన్ నిర్వహించాలని చెప్పి కోర్టు తీర్పులు ఇస్తాయి. చాలా రాష్ట్రాల్లో జరిగినాయి కూడా అవి.